హాయ్ మల్లన్న గారు, నమస్తే.
నమస్తే సత్యన్న, నమస్తే అన్న.
ఆ, బాగున్నారా?
ఆ బాగున్నామన్నా, బాగున్నామన్నా.
ఉమ్, ఈ మధ్య వర్షాలు చాలా బాగా వస్తున్నాయి అన్న.
అవునవును,
ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది.
అవునన్నా, అవునన్నా,
ఆ, మరి వెహికల్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఆ, చాలా వరకు బండ్లు వెళ్ళిపోతున్నారు. ఎక్కడెక్కడో చైనాలో బాగా మునిగిపోతున్నాయంట.
నిజమే నిజమే అన్న, అవునన్నా,
ఆ, ఎంత ఘోరంగా ఉంది. మరి మన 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 హైదరాబాద్ పరిస్థితి ఏంటి? ఆ, ఒకసారి మనం మన టీ సిక్స్ ప్రేక్షకులకి ఒకసారి మీరు చెప్తారేమో అని.
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న. టీ సిక్స్ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు, నమస్కారాలు. ఈ నిన్నటి నుండి ఏం చెప్పమంటావు సత్యన్న, ఇరవై ఐదు జూలై నుండి మొదలైన వర్షాలు ఇప్పటి వరకు ఆగకుండా పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల చంద్రాయనగుట్ట చెరువు అయింది, చంద్రాయనగుట్ట చెరువు అయింది, పొంగింది, షేక్పేట షేక్ అయింది, కూకట్పల్లి కురిసింది, తార్నాక తడిసింది, మలక్పేట మత్తడి దుంకింది, అల్వాల్ అడుగు బారింది, బేగంపేట బుగులు పడ్డది, ఉప్పల్ మీద ఉరిమింది. అట్లాగే కవాడిగూడ కత్వ వారింది, కవాడిగూడ కత్వ వారింది, నాంపల్లి నానింది, రామంతపూర్ రద్దు పడ్డది, పంజగుట్ట పంజగుట్ట మీద పగబట్టింది, నల్లకుంట నీళ్ళకుంట నల్లకుంట నీళ్ళకుంట అయింది, ఎల్బీ నగర్లో నేర్పిస్తుంది, సికింద్రాబాద్ మీద చిత్తడి చిత్తడి పోసింది, పాత బస్సు పరేషాన్ అయింది, హైటెక్ సిటీ ఆగమైంది, బల్కంపేట ఎల్లమ్మ పాదాలను ముంచింది. ఏం చెప్పమంటావన్నా, ఏం చేస్తాము, ఏం చెప్పాలో? ఈ వరద వానలు అంటే వానలు కావు సత్యన్న.